బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, మీరు తమ ఉన్నతమైనటువంటి భాగ్యాన్ని తెలుసుకున్నారా? ఈ యొక్క ఉన్నతమైనటువంటి భాగ్యం యొక్క నషాలో ఉంటూ నడుస్తూ ఉన్నారా? ప్రశ్నించుకోండి. మీరు పిల్లల పైన నేను బేహద్దు ప్రేమను, బేహద్దు వరదానాన్ని ఇస్తూ ఉన్నా. మీ పైన బాపు యొక్క దృష్టి డైరెక్ట్గా పడుతూ ఉంది. పిల్లల కోసమే భగవంతుడు తండ్రిలాగా అయ్యి వచ్చారు. మరి మీ లోపల ఎంత ఖుషి ఉండాలి, ఎంత ఉత్సాహం ఉండాలి. అందుకనే బాపు మాటి మాటికి పిల్లలతో ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. నేను ఇప్పుడు ప్రత్యక్ష రూపంలో పిల్లలతో పాటే ఉన్నాను అని బాప్ అంటూ ఉన్నారు. ఎవరైతే ప్రతి పరిస్థితిలోనూ ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది, పిల్లలు ఏ విధంగా ముందుకు పెరుగుతూ ఉన్నారో అలాగా పరిస్థితులను ముందుకు తీసుకొని వెళ్ళుటకు మీరు పరిస్థితుల్లో కూడా ముందుకు వెళ్ళటానికి పురుషార్థం చేయాలి. పరిస్థితులు కొత్త కొత్త రూపంలో వస్తూనే ఉంటూ ఉంటాయి. కానీ పిల్లలు దాన్ని పేపర్ లాగా అనుకోకుండా ముందుకు వెళ్ళటానికి లిఫ్ట్గా భావించి ఎక్కి కూర్చొని వెళ్ళిపోండి పైకి. పరిస్థితి పరే స్థితి, దాంట్లో కూర్చొని మీరు పైకి వెళ్ళిపోతే ఆ పరిస్థితి చీమలాగా కనపడుతుంది. అందుకనే గిఫ్ట్ లాగా అనుకోండి, లిఫ్ట్ అనుకోండి. అనగా బాపు యొక్క శ్రీమతము మరియు బాపు యొక్క సాంగత్యమును ఉంచుకోండి. ఇప్పుడు మీరందరూ కూడా సహజంగానే మంచి మార్గంలో ముందుకు వెళ్ళటానికి సాధన చేస్తూ ఉన్నారు. సదా ఉత్సాహ ఉల్లాసాన్ని, ఖుషీని, ధైర్యతను, నిశ్చయాన్ని పెట్టుకుంటూ ఉండండి. నష కూడా పెరుగుతూ ఉండాలి, ధైర్యం కూడా మీకు ఉండాలి. బాపుకు తోడుగా కూడా మీరు ఉన్నారు, బాపు మీకు తోడుగా ఉన్నారు. బాపుతో పాటు మీరు ఉండనే ఉంటారు, బాపు కూడా మీతో పాటు ఉండనే ఉంటారు. బాపు నాతో పాటు ఉన్నారు అనేది అన్నిటికంటే కూడా ఉన్నతోన్నతమైనటువంటి భాగ్యము. ఈ భాగ్యం యొక్క స్మృతి స్వరూపంగా అయ్యి ఉన్నతమైన లక్ష్యాన్ని ఎదురుగా పెట్టుకొని పురుషార్థం చెయ్యండి. ఈ పురుషార్థంలో అలసిపోవద్దు, గాబరా పడవను వద్దు, దిల్ సిక్కస్తుగా కాను వద్దు.
ఇప్పుడు సోమరితనంగానూ ఉండను వద్దు. పూర్తిగా మీరు తేలిగ్గా ఉంటూ పురుషార్థం చేయండి. ఏ విషయంలో అయినా సరే ఆత్మిక సంభాషణ చేసుకుంటూ ఉండండి. బాపు విషయము ఏదైనా ఉన్నా కూడా, సమస్య పరిస్థితులు ఉన్నా బాపుకు అప్పచెప్పేసేయండి. ధైర్యతాపూర్వకంగా బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి. అనగా బాపుతో పాటు కూర్చుంటే మీకు కొండంత ధైర్యం వస్తుంది. పరిస్థితులను చూస్తూ ఉండగలుగుతారు సాక్షి స్థితిలో. రాబోయే రిజల్ట్ను వెయిట్ అండ్ వాచ్, రిజల్ట్ను మంచిగా ఎదురు చూస్తూ ఉంటాం. ఎలా సఫలత లభిస్తుంది, ఎలా విజయము లభిస్తుంది అని. అసలు సఫలత విజయము పిల్లల యొక్క కాలిని తాకుతుంది వచ్చి అని బాప్ అంటున్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.